హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ బండి చూడండి, ఎద్దుల బండి చాలా బాగుంది. ఇదంతా చూడండి, ఇక్కడ మొక్కలు చాలా బాగున్నాయి ఫ్లవర్స్తో. అలాగే ఇది నిజమైన ఎద్దుల బండి అనుకుంటున్నారు కదా, కాదండి. ఇది ఇక్కడ కళ్యాణ మండపం అన్నమాట. ఈ కళ్యాణ మండపం దగ్గర ఇలా ఇవన్నీ డెకరేషన్ చేశారు. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఇదంతా. ఇది కళ్యాణ మండపం అన్నమాట. ఈ కళ్యాణ మండపం దగ్గర చాలా బాగుంది. ఈ లోపల కన్నా బయటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేమైతే ఇదంతా వీడియో తీసుకున్నాం అన్నమాట యూట్యూబ్లో పెట్టుకోవడానికి. అలాగే ఈ beautiful location మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.